హాయ్ అండి, welcome back to our channel sisters world. ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఏంటనుకుంటున్నారా? గుత్తి దొండకాయ అండి. చూస్తున్నారు కదా, వంకాయనే కాదు దొండకాయని కూడా గుత్తి దొండకాయ కింద వండుకోవచ్చు. మసాలా పెట్టి చాలా అంటే చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా మనమైతే దొండకాయలని ఈ విధంగా దొండ గుత్తి దొండకాయలా మనం కట్ చేసుకోవాలి. గుత్తి వంకాయలను ఎలా కట్ చేస్తామో ఆ విధంగా. నెక్స్ట్ దానికోసం మసాలాకి మనం ప్రిపేర్ చేయబోతున్నాం. నేను చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం పేస్ట్లో ఆడుకోవాలన్నమాట. గసగసాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, అల్లం, వెల్లుల్లి అండ్ స్టార్ పువ్వు ఉంటుంది కదా, స్టార్ పువ్వు అండ్ కొంచెం జీడిపప్పు. ఇవన్నీ మనం పేస్ట్లో ఆడుకోవాలి. ఆ పేస్ట్లోనే నేను టూ టమాటాస్ అయితే యూజ్ చేశాను. టమాటాస్ కూడా వేసి మెత్తగా పేస్ట్ అనేది చే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా మసాలా అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి రెడీగా. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్ తీసుకొని ఆయిల్ అనేది హీట్ చేసుకోండి. Three tablespoon or four tablespoon oil ఎక్కువైతే పడుతుందండి. మనకి దొండకాయలు అయితే ఫ్రై అవ్వాలి బాగా. ముందుగా మనం దొండకాయలని ఫ్రై చేస్తాము. చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ చిన్న హీట్ అవ్వగానే దొండకాయలు అనేవి వేసి ఈ విధంగా ఫ్రై చేయండి. ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయ్యేలాగా. సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత దొండకాయలు అనేవి పక్కన పెట్టుకోండి తీసి. మరీ మెత్తగా పేస్ట్లా మరీ ఫ్రై అయిపోకూడదు, డీప్ ఫ్రై అయిపోయినట్టు. సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఫ్రై అవ్వాలి. చూపిస్తున్న విధంగా ఇలా ఫ్రై చేసుకొని ఆ దొండకాయలు అనేవి పక్కన ప్లేట్లోకి తీసుకోండి. అదే ఆయిల్లో నేను కొంచెం కరివేపాకు అండ్ ఒక ఆనియన్ చిన్న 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 ముక్కలుగా కట్ చేసుకొని ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు చూస్తున్నారు కదా, మనకి గోల్డెన్ బ్రౌన్ అయింది కదా, కలర్ కలర్ చేంజ్ అయింది కదా. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ ఏదైతే ఆడుకున్నామో ఆ పేస్ట్ అనేది వేసుకోవాలి. టొమాటో అండ్ మసాలాలో ముద్ద ఆడుకున్నాం కదా, ఆ పేస్ట్ అనేది యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు, ఆయిల్ అనేది పైకి తేలుతుందా, పచ్చివాసన పోయేంత పోయేంత వరకు అలాగా ఫ్రై చేసుకోవాలి. ఇది అడుగు పట్టే చా అడుగు పట్టే ఛాన్స్ ఉంటుందండి. సో దగ్గరుండి జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. అలా గరిటతో కలుపుతూ ఉండాలి, వదిలేసారంటే అడుగు పట్టేస్తుంది. సో దగ్గరుండి బాగా కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ బాగా కలుపుకోండి.
చూస్తున్నారు కదా ఏ విధంగా మిక్స్ చేస్తున్నానో, అసలు అడుగు పట్టకుండా అలా కలుపుతూనే ఉండాలి. మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసాం కదా, సో తొందరగా అడుగు పట్టేసే ఛాన్స్ ఉంటుంది. చూస్తున్నారు కదా ఆయిల్ అనేది పైకి తేలిపోయింది కదా మనకి. ఈ విధంగా పైకి తేలిపోయిందంటే పచ్చివాసన పోయినట్లే. సో ఇందులో నెక్స్ట్ కారం, ఉప్పు, మీ టేస్ట్కి సరిపడంత కారం ఉప్పు అనేది యాడ్ చేయండి. నేను తీసుకున్న దొండకాయలు అయితే హాఫ్ కేజీ కంటే కొంచెం తక్కువే ఉన్నాయి. సో నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం అండ్ టేస్ట్కి సరిపడంత సాల్ట్, కొంచెం అంత పసుపు వేసుకొని అవి కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. కారం వేసిన తర్వాత కూడా అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. చూస్తున్నారు కదా, నేను కలుపుతూ ఉన్నా సరే అడుగు పట్టుతుంది. ఇలా కలుపుతూనే ఉండాలి. నెక్స్ట్ అవి కూడా పచ్చివాసన పోయిన తర్వాత మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా దొండకాయలు, అవి యాడ్ చేయండి. ఇవి మనం ఆల్రెడీ ఫ్రై చేసాం కాబట్టి కొంచెం తొందరగా విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. జాగ్రత్తగా మరీ కచ్చాపచ్చాగా కల కలిపేయకుండా కొంచెం జాగ్రత్తగా మిక్స్ చేసుకోండి. జాగ్రత్తగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి. మనం ఇందులో ఆల్రెడీ అన్నీ మగ్గించినవే, దొండకాయలు కూడా ఫ్రై అయిపోయినాయి కాబట్టి వాటర్ అనేది ఎక్కువ ఏం పట్టవు, కొంచెం చూసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి నేను కొంచెం అగర్ అనేది ఉండకుండా మసాలా, ఓన్లీ మసాలా కదా వేసాము, అగర్ అనేది ఉండకుండా కొంచెం అంత పులుపు వేసాను, జస్ట్ చాలా తక్కువ. కొంచెం పులుపు వేస్తే ఆ టేస్ట్ అనేది బ్యాలెన్స్ అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా, చూస్తుంటే చాలా యమ్మీ చాలా యమ్మీగా అనిపిస్తుంది కదా. చా రుచి అయితే చాలా చాలా టేస్టీగా ఉందండి. ఇంకా స్మెల్ అంటారా, వీధి వీధంతా గుబాయించేంత స్మెల్ వచ్చింది, అంత యమ్మీగా ఉంది. ఈ కర్రీ మనం రోటీస్లోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీర కొత్తిమీర గార్నిష్ చేసుకోవడమే.